సినిమా స్టార్ రాజవంశీకుడు అయిన సైఫ్ అలీ ఖాన్ ని కాపాడింది ఎవరు? ప్రాణదానం చేసింది ఎవరు? ఆయన ఎవరో ఒక అసాధారణ ఆటో డ్రైవర్. ప్రాణాపాయంలో ఉన్న సైఫ్ అలీ ఖాన్ ని ఒక ఆటో డ్రైవర్ కాపాడాడు. సకాలంలో ఆసుపత్రికి చేర్చాడు. ఆ ఆటో డ్రైవరే ఇప్పుడు రియల్ హీరో అయ్యాడు. సైఫ్ అలీ ఖాన్ ని కాపాడిన ఆటో డ్రైవర్ భజన్ సింగ్ తో ప్రతినిధి గోవింద్ ఠాకూర్ మాట్లాడారు. ఆటో డ్రైవర్ ఏం చెప్పారు చూద్దాం.
सर्वसाधारण ऑटो ड्रायव्हर सैफ अली खान याला लीलावती रुग्णालयात नेलं होतं. तीच ऑटो, याच ऑटोमध्ये आपण बसलेलो आहे. भजन सिंग आपल्यासोबत आहे. भजन सिंह जी, शुरुआत से बताइए कि क्या कुछ वाकया हुआ था.
मैं रात में जैसे गाड़ी निकालता हूँ गलियों से, तो गलियों से जा रहा हूँ, ठीक है, सदगुरु करके एक बिल्डिंग है, वहाँ से आवाज़ आता है रिक्शा रिक्शा। हाँ, तो मैं घुमा के बोला कि किसी को घाव लगा है, तो मैं बैठ के बोला गेट लगाओ, तो मैं ऐसा घूम के गाड़ी लगाता हूँ, जैसे दो चार लोग गेट से निकलते हैं, मुझे नहीं, पता नहीं है सैफ अली खान है। हाँ, तो वो बैठते हैं आराम से रिक्शे में, खून से ऐसा लथपथ है।
तो कहाँ पे आपके ऑटो में थे वो?
ये सैफ अली खान ऐसे करके बैठ गया, उनका बीच में कोई बच्चा था वो बैठ गया, उसमें साथ में कोई यंग आदमी था, तीन आदमी बैठ गए रिक्शे में।
अच्छा, आप कितने देर में वहां पे पहुंचे आए थे? आपने लीलावती हॉस्पिटल कितने देर में?
5 से 4 मिनट या 6 मिनट,
स्पीड से आपको पता था
मेरे को ये नहीं मालूम था।
जब इसके बाद आपका रिएक्शन क्या था? क्योंकि उनको अस्पताल लेके गया, फिर ये खबर वो घायल हो चुके हैं.
हाँ, जब खबर क्या मेरे को सुबह जब
అందరికీ ప్రభునామములో వందనములు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్యేకమైన వీడియో మనుషులందరికీ కనువిప్పు కలిగించేదిగా ఉండాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూస్తున్నారు కదా సమాజంలో ఏం జరుగుతుందో. వేల కోట్లు ఉంటాయి, ఆస్తి ఏం తక్కువగా ఉండదు, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అయినా కానీ మనిషి ఎలా బ్రతుకుతున్నాడు అని మనం ఆలోచించినప్పుడు మనిషి జీవితం ఎంత ఉన్నతంగా ఉన్నా కానీ ఆపదలో వారి ఆస్తి అక్కరకు రాదని బైబిల్ చెప్తుందండి. చూస్తున్నారు కదా సమాజంలో మనిషిని తన ఆస్తి తాను కాపాడగలదా అంటే లేదని చెప్పాలి. మీకు ఈ సమయంలో ఒక వాక్యాన్ని చూపిస్తాను. చూపించిన తర్వాత దీని వివరణలోనికి వెళ్తాను. చూడండి, సామెతలు 11:4లో ఉగ్రత దినముందు ఆస్తి అక్కరకు రాదు, ఉగ్రత దినముందు ఆస్తి అక్కరకు రాదు అని ఉంది చూడండి. ఉగ్రత దినమందు, ఆపద దినమందు ఆస్తి అక్కరకు రాదట. చూడండి, ఈ సైఫ్ అలీ ఖాన్ గారికి జరిగిన ఉదంతం అంతా మనకు తెలుసు. అతనిపై మర్డర్ అటెంప్ట్ జరగటం అవన్నీ నేను మాట్లాడదలుచుకోలేదు, అవి మనకు అవసరం కూడా లేదు. కానీ ఇక్కడ కంటెంట్ ఉంది, ఒక విషయం ఉంది, అది నేను చెప్పదలుచుకుంటున్నాను. ఏమండి, ఒక స్టార్ హీరో, వేల కోట్లకు అధిపతి, మంచి రాజవంశంలో పుట్టినవాడు, చాలా గొప్ప పేరున్నవాడు, ఫాలోయింగ్ ఉన్నవాడు, ఆస్తి ఉన్నవాడు, అంతస్తున్నవాడు, అన్నీ ఉన్నాయి.
ఒకరోజు ఆపదొచ్చింది, కానీ ఆయన కాపాడింది ఆయన ఆస్తి కాదండి. రక్తపు మడుగులో రక్తం కారుతూ తన ఇంట్లో నుంచి, తన బంగ్లాల నుంచి బయటకు వచ్చి ఆటోని ఇలా చేతులు చాచి ఆపి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళు అని దీన స్థితిలో ఆటో డ్రైవర్ని అర్థించవలసిన పరిస్థితి ఏర్పడింది. అంటే నీ ఆస్తి నీకు అక్కడికి వస్తుందని నువ్వు అనుకుంటున్నావా సోదరా? ఇదొక ఉదాహరణ అండి. ఆస్తిని నమ్ముకున్న వారికి, ఆస్తిని నమ్ముకున్న వారు వారి ఆస్తి వారిని కాపాడలేదు అని చెప్పడానికి, కాపాడదు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అండి. మన కళ్ళ ముందు జరుగుతున్న యథార్థమైన ఘట్టాలండి ఇవన్నీ. కాబట్టి ఆస్తిని నమ్ముకుంటే పాడైపోతాడు. ఆస్తి అక్కరకు రాదు, ఆపదలో అక్కరకు రాదు ప్రియులారా. అందుకనే యేసుక్రీస్తు చెప్పాడు కదండి, యేసుక్రీస్తు చెప్పాడు కదా, ఒకడు లోకమునంతా సంపాదించుకుని ప్రాణము పోగొట్టుకుని యెడల వాడికి ఏం ప్రయోజనం అన్నాడు. అంటే లోకమునంతా సంపాదించుకున్న వాడి యొక్క ప్రాణాన్ని కాపాడుకోలేరు అన్నది నిజం.
Incoming call from PNPL Sundar Rao VKRVD identified by Truecaller.
ప్రియమన్న దేవుని పిల్లలారా ఆలోచించండి. ఆస్తి అంతా సంపాదించి, ఎంత ఆస్తి సంపాదించుకున్నా, లోకమంతా సంపాదించుకున్నా ఆ ఆస్తి అతని ప్రాణాన్ని కాపాడలేదు అన్నది యేసు ఎప్పుడు చెప్పాడు చెప్పండి? ఎప్పుడు చెప్పాడు? ఎప్పుడు చెప్పాడు? కాబట్టి చూడండి, ఆ ఆటో డ్రైవర్ తీసుకెళ్ళటం మూలన ఆయన ప్రాణాలు కాపాడబడ్డాయి. ఇప్పుడు సేఫ్గా ఉండటానికి కారణం అదిగో ఆటో డ్రైవర్. ఆటో డ్రైవర్కి నిజంగా ఏ భేదం లేదు, ఎక్కగానే రెగ్యులర్ కస్టమర్ లాగా ఆయన కూడా ఎవరో అనుకున్నాడు, ఏదో ప్రమాదంలో ఉన్నాడు అనుకున్నాడు. కానీ ఆటో ఎక్కిన తర్వాత ఆయన చూసి గుర్తుపెట్టాడట, ఈయన సైఫ్ అలీ ఖాన్ అని. అయినా తన వృత్తి ధర్మం ఆటోలో తీసుకెళ్ళటం, పలానా హాస్పిటల్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళిపోయాడు. సరే, ఇప్పుడు ఇతన్ని ప్రాణాన్ని కాపాడింది ఆటో డ్రైవరే కదండి, ఆటో డ్రైవరే కదా, ఆస్తి కాదు కదా. బంధువులు ఉన్నారు, బలగం ఉంది, పేరుంది, ఫాలోయింగ్ ఉంది, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి. ఏది ఆయన ప్రాణాన్ని కాపాడటానికి ఉపయోగపడింది చెప్పండి? బైబిల్ ఎంత సత్యం చూసారా? అక్షర సత్యం, నిజ సత్యం, యథార్థమైన సత్యం. ద బైబిల్లో రాయబడిన మాటలు ప్రియమైన దేవుని పిల్లలారా ఆలోచించండి. కాబట్టి ఆస్తిని నమ్మకండి. ఆస్తిని నమ్మారు అంటే అంతే సంగతులు. దేవుణ్ణి నమ్మండి. నువ్వు ఎంత ఆస్తిని నమ్మినా, ఎంత సంపాదించినా, ఎంత కూడబెట్టినా ఒకరోజు దాన్ని విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోవాలి. ఆస్తి నీకు అక్కరకు రాదు, అక్కరకు రాదు, ఆపదలో అక్కరకు రాదు. ఆస్తి కేవలం కొంత కొంత ఈ లోకంలో అనుభవించటానికి, మన అవసరాలు తీరటానికి ఉపయోగపడుతుంది తప్ప నీ ప్రాణాన్ని కాపాడటానికి కాదు, నిత్య జీవాన్ని నడిపించడానికి కాదు. తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ. Okay, thank you.